Hi friends, welcome to my channel DG's Godavari Andalu and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్ అండి. ఈ వీడియోలో మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 7:30 అయ్యిందండి. నేను ఇక్కడ మార్నింగే హాట్ వాటర్ అయితే తాగుతాను కదా, వాటర్ అయితే మరగపెట్టుకున్నాను. సో దీని ముందు వీడియో మీరు చూసినట్లయితే మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చాము అనేసి వీడియో పోస్ట్ చేశాను కదా. ఇంకొచ్చిన తర్వాత ఆ రోజు నైట్ అంతా సర్దుకుని పడుకుంటలోకి టైం వచ్చేసి 11:30 12 అయిపోయిందండి. సో నెక్స్ట్ టైం మార్నింగ్ అసలు లేవాలనిపించలేదు. ఇంకా 7:30 అయ్యింది. లేచి హాట్ వాటర్ అయితే పెట్టుకున్నానండి. సో ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి ఫాస్ట్గా ఉప్పుడు పిండి అయితే అయిపోద్ది కదా అన్నట్టుగా ఉప్పుడు పిండి అయితే చేస్తున్నానండి. ఈ వీడియో అలా కంటిన్యూ అవుతుంది. ఈ వీడియోలో ఒక విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. రీసెంట్గా 2 డేస్ నుంచి కూడా చాలామంది చూసే ఉంటారండి యూట్యూబ్లో ఒక వీడియో అయితే. ఆ వీడియో గురించి మీతో నేను షేర్ చేసుకునే ముందు యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. యూట్యూబ్ చేసేవాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అయితే ఉంటుంది. ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తారు. సో అంటే వాళ్ళ టాలెంట్ని బట్టి డైలీ వ్లాగ్స్ చేసేవాళ్ళు వ్లాగ్స్ చేస్తారు, కుకింగ్ చేసేవాళ్ళు కుకింగ్ చేస్తారు, స్టిచ్చింగ్ చేసేవాళ్ళు బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, బ్లౌజ్ ఎలా కుట్టాలి అన్న దాని గురించి చెప్తారు. వర్కులు చేసేవాళ్ళు డిజైన్స్ ఏ విధంగా బ్లౌజ్ మీద డిజైన్స్ చేసుకోవాలి, సో వర్క్ ఎలా చేయాలి, మగ్గం వర్క్ ఎలా చేసుకోవాలి, ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కి వర్క్ ఏ విధంగా చేసుకోవాలి, మెహందీ ఏ విధంగా పెట్టుకోవాలి, సో మేకప్ ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ ప్రొడక్ట్స్ వాడితే బాగుంటుంది, ఇంకా ప్రతిదీ కూడా మనకి యూట్యూబ్లో లేదంటూ ఏమీ ఉండదండి. మనకి ఏ ప్రశ్నకైనా సరే యూట్యూబ్లో జవాబు అయితే దొరుకుద్ది. అంతెందుకండి, మనం డైలీ ఏ ఫుడ్ తీసుకుంటే హెల్త్కి మంచిది, సో పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, పిల్లలతో ఏ విధంగా మెలగాలి, ఇంకా అన్నీనండి. ఆల్రెడీ చాలామందికి ఇవన్నీ తెలిసే అనుకోండి. అవన్నీ కూడా మంచివే కదండి, మన మంచి కోసమే కదా ఆ వీడియోస్ అన్నీ కూడాని. సో అందులో కూడా తప్పులు పెంచేవాళ్ళు, ఆ వీడియోస్ కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు, ఆ వీడియోస్ని కూడా బ్యాడ్గా ట్రోలింగ్ చేసేవాళ్ళు అయితే చాలామంది ఉన్నారండి. వాళ్ళ పని ఏంటంటే ఎటువంటి వీడియోస్ షూట్ చేయరండి. ఒక ఇద్దరు ముగ్గురు ఒక గ్రూప్ అయితే అవుతారు. సో వాళ్ళు ఒక స్క్రీన్ మీద కనిపిస్తూ మనం పెట్టే ఈ కుకింగ్ వీడియోస్ కానీ, లేకుంటే ఏదైనా వ్లాగ్స్ వీడియోస్ కానీ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు టూర్ల వీడియోస్ కానీ ఇలాంటివి పెడుతూ ఉంటాం కదా. సో వాటికి వాయిస్ ఓవర్ ఇస్తాము. ఒక్కొక్కసారి నార్మల్గా మాట్లాడేటప్పుడే మాటలు తడబడుతూ ఉంటాము. సో మళ్ళీ వీడియో కంట్లోకి ఇంకా తడబడుతూ ఉంటాం కదా. అలాంటివన్నీ కూడా వాళ్ళు బాగా అబ్జర్వ్ చేసి అక్కడ ఏం చెప్తున్నామా, ఏం చేస్తున్నామా అన్నది బాగా చూసి ప్రతి వీడియో మీద ఒక కామెడీగా మాట్లాడటం, ఆ వీడియోని నెగిటివిటీగా చూపించడం, లేకుంటే మనం మాట్లాడే మాటల్ని ఒక కామెడీ వేలో తీసుకువెళ్ళటం, అలా చాలామంది చేస్తున్నారండి. అంటే చాలా సింపుల్ అయిపోయింది ఇంక యూట్యూబ్ అన్నది. ఏంటంటే ఇంక ఎటువంటి కష్టం లేకుండా
అందరు చేసిన వీడియోస్ని వాళ్ళు చూసి ఆ వీడియోస్ తీసుకుని ఆ వీడియోస్ మీద ట్రోలింగ్ చేస్తూ కామెడీగా మాట్లాడుకుంటూ ఒక ముగ్గురు నలుగురు బ్యాచ్ అయితే ఏర్పడి వాళ్ళు జోకులు వేసుకుంటూ ఆ వీడియో మీద జోకులు వేస్తూ చేస్తున్నారండి. అది చాలా సంవత్సరాలుగా ఉన్నది. సో ఒక్కొక్కటి చూడడానికి కామెడీగా అనిపిస్తుంది, నవ్వొస్తూ ఉంటుంది. ఒక్కొక్కరు చేసేది మహా వరస్ట్గా అనిపిస్తూ ఉంటుంది. సో అలాగే ఈరోజు నేను మీతో చెప్పబోయే వీడియోస్కి జరిగిందండి. సో మన తెలుగు వాళ్ళు అయితే కాదనుకుంటానండి, తండ్రి కూతురుని వాళ్ళు ఏంటంటే ఒక కామెడీ వీడియో, షార్ట్ వీడియో ఏదో పోస్ట్ చేశారంట. సో ఆ వీడియోని కొంతమంది ఇలా ట్రోలింగ్ చేసే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తీసుకుని వాళ్ళు చేసిన పని ఏంటంటే ఆ వీడియో మీద కామెడీగా నవ్వుతూ అసలు తండ్రిని కూతుర్ని అనవలసిన మాటలు కాకుండా వేరే వేలో తీసుకువెళ్ళారంటండి రాంగ్గా. అసలు అది ఎంతవరకు కరెక్ట్ అండి? అదైతే యూట్యూబ్లో 2 డేస్ నుంచి ఏవో గొడవలు జరుగుతున్నాయి. సో ఏంటా అని చూసినప్పటికీ నేను అంతగా ఏం పట్టించుకోలేదు. ఈరోజు మార్నింగ్ అయితే చూశాను, ఏంటి అసలు ఈ కేసులు ఏంటి, గొడవ ఏంటి, ట్రోలింగ్ ఏంటి అని చూస్తే అసలు అక్కడ ఉన్నది 5 సంవత్సరాల చిన్న పాప అండి, వాళ్ళ డాడీ. అక్కడ ఏం సంభాషణ జరిగిందన్నది మనకు తెలియదు. కానీ
అంటే ఆ వీడియో నేను కూడా పూర్తిగా చూడలేదండి. ఇలా వీళ్ళు ఆ వీడియో గురించి రాంగ్ వేలో తీసుకువెళ్ళినప్పుడే చూసాను తప్ప అక్కడ కూడా వీడియో అంతగా ఏం లేదు. వాళ్ళ డాడీ వచ్చి ఏదో బెల్ట్ తీస్తే ఆ అమ్మాయి ఏదో దగ్గరికి వెళ్తే దాని గురించి వాళ్ళైతే ఎంత బ్యాడ్గా ట్రోలింగ్ చేశారంటే ఫ్రెండ్స్, అసలు ఒక తండ్రి కూతుర్ని అలా అంటారా అనిపించింది. సో అది కూడా చిన్న పాప అండి, 5 ఇయర్స్ పాప అసలు అని. అసలు వాళ్ళు ఏ ఉద్దేశంతో అన్నారు ఆ మాటలన్నీ కూడా అసలు అర్థం. వాళ్ళు చేసింది అయితే చాలా తప్పండి.
లేదు.
ఎవరమైనా సరే ఎదుటి వాళ్ళని ఒక మాట అంటున్నాము అంటే ఆలోచించి అనాలని అందరూ చెప్తూనే ఉంటారు. మన చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు మనకు నేర్పించిందే అది కదా. కానీ అలాంటిది వాళ్ళు ఒక తండ్రి కూతుర్ని ఒక వీడియో ఆధారంగా చేసుకుని అసలు వాళ్ళకి సంబంధం లేకుండా అక్కడ ఏం జరిగిందో వాళ్ళకి తెలియకుండా దాని మీద అక్కడ ఏదో జరుగుతున్నట్టుగా వీళ్ళే సొంతంగా ఊహించేసి మాటలు మాట్లాడేసి నవ్వుకుంటూ వీడియో అయితే పోస్ట్ చేశారండి. సో అందరూ అంటే ట్రోలింగ్ చేస్తున్నారు కదా ప్రతి వీడియో, అందరూ ఆ వీడియోస్ చూసినట్టుగానే ఈ వీడియో కూడా చూస్తారు. సో తప్పేముంది అనుకున్నట్టున్నారండి. కానీ ఆ వీడియో చేసిన ఆ ముగ్గురికి అది తప్పు కాకపోవచ్చు, కానీ ఆ వీడియో చూసిన వేలాది మందికి అది తప్పు అనిపించిందండి.
సో ఇంతకు ముందు వీడియోస్ మీద ఎవరు స్పందించకపోయినా కూడా ఇప్పుడు ఆ తండ్రి కూతురు వీడియోకి వాళ్ళ అన్న మాటలకి ప్రతి ఒక్కరు కూడా స్పందించి వాళ్ళు చేసింది కరెక్ట్ కాదని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి రివర్స్ అయ్యారండి. సో వాళ్ళ మీద ఇప్పుడు కేసు కూడా పెట్టారు. కానీ ఒక్కటండి, ఎవరైనా సరే కష్టపడి ఏదైనా చేసాము అంటే దాని ప్రతిఫలం అంతో ఎంతో దక్కుద్దండి. సో అంతేకాకుండా ఎదుటి వాళ్ళు చేసే వీడియోస్ని చూసి వాళ్ళ మీద ఇలా ట్రోలింగ్ చేసుకుంటూ కామెడీగా లేకపోతే వాళ్ళు చేసే పనిని బ్యాడ్గా చిత్రీకరించి చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈసారి బుద్ధి వస్తుంది అనుకుంటున్నానండి. సో ఎంతో కష్టపడి వీడియోస్ షూట్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి చేస్తుంటే
ఇలాంటి వాళ్ళందరూ కూడా టైంపాస్కి వీడియోస్ చూస్తూ ఆ వీడియోస్లో ఉన్న మైనస్లన్నీ వెతికి పట్టుకుని సో వాటిని పెట్టి వాటిని ఆధారంగా చేసుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఏదో కామెడీ చేసుకుంటూ వీడియోస్ చేసుకు బతికేస్తున్నారండి చాలా సింపుల్గా. ఇలా వీళ్ళనే కాదండి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాగే ఈ మధ్య కాలంలో లేడీస్ కూడా
ఇలాగే చేస్తున్నారండి. అంటే ఎటువంటి కష్టం లేకుండా ఎదుటి వాళ్ళు చేసిన వీడియోస్ మీద ఏదో మన నోటుకొచ్చినట్టు మనకు తోచినంతగా మాట్లాడేస్తే ఒక వీడియో అయిపోతుంది. సింపుల్గా పోస్ట్ చేసేసుకుంటే అది బాగా యూస్ వస్తుంది. ఇంకా అదే ఒక సింపుల్గా అనిపిస్తుందండి. ఇంకా కష్టపడకుండా ప్రతి ఒక్కరూ అలాగే చేస్తున్నారు.
అదైతే అస్సలు కరెక్ట్ కాదండి. మనకున్న టాలెంట్తో మనం వీడియోలు చేసుకు పోస్ట్ చేసుకోవాలి, కానీ ఎదుటి వాళ్ళు చేసిన వీడియోస్ని అడ్డు పెట్టుకుని వీడియోస్ చేసి పెట్టడం అన్నది ఇప్పుడు కరెక్ట్ అయినప్పటికీ కూడా ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే వీళ్ళకిలా దెబ్బ తినవలసింది ఎవరైనా సరే.
ఒక్కొక్కళ్ళు ఉంటారండి ప్రత్యేకించి వీడియోస్కి బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికే వాళ్ళు ఛానల్ అనేది క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏ ఛానల్ని ఫాలో అవ్వరండి. కొన్ని ఛానల్ నోటెడ్ ఉంటాయి వాళ్ళకి. ఆ ఛానల్లోకి వచ్చి పని కట్టుకుని ఏదో ఒక్క బ్యాడ్ కామెంట్స్ అండి, మనం ఏది చేసినా తప్పులే చూపిస్తూ లేకపోతే ఏది మాట్లాడినా అది తప్పు అన్నట్టు చూపిస్తూ ఏదో ఒక్క బ్యాడ్ కామెంట్స్ పెడతారు. అదొక్కటి ఆనందం అనుకుంటానండి. సో కొద్దిమంది ఇలా వీడియోస్ మీద వీడియోస్ చేసుకుంటూ బతికేస్తారు, కొద్దిమంది వచ్చేసి ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టుకుంటూ బతుకుతారండి.
ఇంక ఈసారి ఇలాంటివన్నీ చెయ్యాలంటే కొంచెం ఆలోచిస్తారు అనుకుంటున్నానండి. ఎందుకంటే ఒకరికి తగిలింది కదా దెబ్బ, నెక్స్ట్ మనకైనా అలాంటి పరిస్థితి వస్తుందని ఆలోచించుకుంటే బెస్ట్ అండి. ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకున్న విషయం అయితే ఇదేనండి. సో అలాగే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వీడియో అయితే చూసారు కదా. ఇంకా మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఉప్పుడు పిండి, ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి అరటికాయ కర్రీ అయితే చేశాను. సో ఆ రెండు తెలిసినవే కదా అన్నట్టుగా వాటి ప్రాసెస్ గురించి ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయలేదండి. సో ఈ స్టోరీ అయితే మాట్లాడుకుంటూ వచ్చేసాం కదా. అలాగే మేము ఈవినింగ్ టైము బీచ్కి అయితే వచ్చామండి. టైం వచ్చేసి 8:30 అలా అవుతుంది. అక్కడ కార్ దగ్గర ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా. సో వాళ్ళైతే చక్కగా ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే చేసుకుంటున్నారు. సో ఈవిడ చూడండి, మొక్కజొన్న పొత్తు వచ్చేసి ఇలా ఫ్యాన్ సహాయంతో చక్కగా కాల్చేస్తుంది, ఇసరన అవసరం లేకుండా. సో అలాగే హార్స్ రైడ్ అయితే ఉందండి ఇక్కడ.
మా చిన్నతనంలో స్కూల్ పిల్లల్ని తీసుకురావడానికి ఒక టాంగా అయితే ఉండేదండి. సో ఆ తాత మార్నింగ్ టైము, ఈవినింగ్ టైము పిల్లల్ని తీసుకురావడానికి తీసుకెళ్ళడానికి స్కూల్కి వస్తూ ఉంటే మేమందరం సరదాగా చూసేవాళ్ళం. సో ఇక్కడ వచ్చేసి చూసారు కదా, చిన్న పీత పిల్లలండి. సో ఎన్ని ఉన్నాయో ఫ్రెండ్స్, మనం వెళ్తుంటే అవి భలే పరిగెట్టేసి అక్కడికక్కడ గొయ్యి తీసేసుకుని వాటిల్లోకి అయితే వెళ్ళిపోతున్నాయి. పీత కళ్ళు చూసారా, పైన బ్లాక్గా భలే మెరుస్తున్నాయి కదా, ఏదో మిరియాలు పెట్టినట్టుగా. సో ఇక్కడ పిల్లలు చూడండి, టైం వచ్చేసి 8:30 అయ్యింది. ఈ టైంలో భలే కబడ్డీ ఆడుకుంటున్నారు. ఇక్కడ ఈ బుడ్డి చూడండి, పరుగు పెట్టుకుంటూ వాటర్లో కంటూ వెళ్ళిపోతుంది. ఈ టైంలో ఇంత చీకటిగా ఉంది కదా, కొద్దిమంది పిల్లలు అయితే అల్లిపోతారండి బీచ్లోకి వెళ్ళాలంటే. సో కానీ ఇది చూడండి ఎంత ధైర్యంగా ఒకరితే వచ్చేసి ఎలా ఆడుకుంటుందో.
పాపం ఒక ఆవిడ ఐదుగురు పిల్లల్ని ఏం కాపాడుద్ది?
ఏమో పాప కొట్టేస్తుంది అందుకే. పోనీ ఐదుగురు ఒక దిక్కున ఆడుతున్నారా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు. అతను రాక పెద్దోళ్ళని తిట్టాడు పోలీస్ అతను.
ఇప్పుడు టైం వచ్చేసి 9 అలా అయిపోయిందండి. సో పోలీస్ ఆయన వచ్చేసి ఎవరిని అయితే వాటర్లోకి దిగనివ్వటం లేదు. సో ఒక్క ఆమె ఐదుగురు పిల్లల్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ ఐదుగురు కూడా ఇష్టం వచ్చినట్టు అటు ఇటు అయితే ఆడుతున్నారు. సో చూసారు కదా, కానీ ఆ పిల్లలందరిలోని కూడా అక్కడ వైట్ టీ షర్టు జీన్ వేసుకున్న అమ్మాయో అబ్బాయో దూరం నుంచి అర్థం అవ్వలేదు, కానీ వాళ్ళని ఆ అమ్మాయి అయితే కొడుతుందండి. సో మిగతా నలుగురిని అయితే కొట్టడం లేదు వాటర్లోకి వెళ్ళినా కూడా. సో మేము అనుకున్నట్టుగానే పోలీస్ ఆయన అయితే వచ్చారు. సో పెద్దవాళ్ళనే వాటర్లోకి అయితే ఆయన దిగనివ్వటం లేదండి. సో చూసారు కదా, బ్యాక్కి వెళ్ళిపోమంటున్నారు అండి. అలలు చాలా ఎక్కువగా ఉన్నాయమ్మా, వెనక్కి వెళ్ళండి అని చెప్తానే ఉంటున్నారు ప్రతి ఒక్కరికి.
ఆ అబ్బాయి మొత్తం ఎంతమంది దగ్గర తిరుగుతాడు అలాగా? తిరగాలి.
మేము ఆ ప్లేస్లోంచి కొంచెం ఫ్రంట్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఎవరితో బర్త్డే జరుగుతుంది, కేక్ కట్ చేస్తున్నారు. సో అలా చూసుకుంటూ కొంచెం ఫ్రంట్కి వెళ్ళాము. అక్కడ కొబ్బరి చెట్లు ఉంటాయి కదా, సో అక్కడైతే బెంచెస్ ఉంటాయి, అక్కడ కూర్చుందాం కదా అన్నట్టుగా ఇటు పక్క అయితే వచ్చామండి. మేము ఎప్పుడు కూడా ఈవినింగ్ టైంలో 4:30 5 ఆ టైంకి వద్దాం అనుకుంటాము, కానీ ఎప్పుడు 7:30 8 అలా అయిపోద్దండి. ఆ టైంలో కూడా బీచ్ దగ్గర చాలా బాగుంటుంది, కానీ అంతగా పెద్ద జనం ఉండరండి. సో ఎక్కువ శాతం ఏంటంటే 4:30 5 ఆ టైంకి అయితే కొంచెం వాటర్లో దిగేవాళ్ళు, పిల్లలు ఆడుకునే వాళ్ళు అలా ఉంటూ ఉంటారు కదా. ఈ టైంలో ఉన్నప్పటికీ కూడా వాటర్లోకి దిగరు. అలా అని ఇలా కింద ఇసుకలోకి అయితే వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది, ఎక్కువ శాతం పైనే కూర్చుంటారండి. ఒడ్డున అంతా కూడా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూర్చునే ఉంటారు. వచ్చి వెహికల్స్ని బీచ్లో ఎంజాయ్ చేసే వాళ్ళని అలా చూస్తూ ఉంటారు. సో ఇక్కడ బర్త్డే కేక్ కటింగ్ అయితే జరుగుతుందండి. సో మేము అక్కడ కొబ్బరి చెట్లు చెప్పాను కదా, వాటి దగ్గర అయితే కూర్చోడానికి వెళ్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి 1 అవర్కి 20 రూపీస్ అండి, చైర్స్ రెంట్కి అయితే ఇస్తారు. సో బుడ్డి చూసారా ఇసుకలో దొల్లేస్తుంది, వీడియో షూట్ చేస్తున్నాను అనేసి వాళ్ళ మమ్మీ దగ్గరికి అయితే వెళ్ళిపోయిందండి. సో ఇంతకుముందు ఈ కొబ్బరి చెట్ల దగ్గర లైట్లు అయితే ఉండేవి కాదు, ఇప్పుడైతే మొత్తం అంతా కూడా లైట్స్ పెట్టారండి. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క లైట్, భలే ఉంది ఇదంతా కూడా.
ఇక్కడ కూర్చోవడానికి కూడా బెంచెస్ ఉండే వాళ్ళని ఇక్కడికైతే వచ్చామండి. ఇంతకు ముందు బీచ్లో రెంట్కి చైర్స్ వచ్చేసి ఒక ప్లేస్లోనే ఇచ్చేవారండి. అది కూడా నో హోటల్కి కొంచెం ఫ్రంట్కి వస్తే అమ్మవారి టెంపుల్స్ ఉంటాయి కదా, అక్కడ ఆపోజిట్ బీచ్లో అయితే ఆ ప్లేస్లోనే టబ్ చైర్స్ ఇచ్చేవారు 1 అవర్కి 20 రూపీస్కి. ఇప్పుడైతే ఇక్కడ కూడా పెట్టారండి. ఇప్పుడంటే ఇప్పుడు కాదులేండి, ఈ వీడియో వచ్చేసి ఫిబ్రవరిలో షూట్ చేశాను కదా, అప్పటికే పెట్టారు. సో ఇక్కడ వచ్చేసి ఫ్లైట్ వస్తుందండి, చూసారు కదా ఫ్లైట్ లైట్ వచ్చేసి ఫ్రంట్ ఎంత పెద్దది కనిపిస్తుందో. సో వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. అలాగే ఈ ప్లేస్ ఏంటో నాకు తెలియదు కానీ ఇదంతా కూడా ఆర్కే బీచే అనుకోండి. ఆ బీచ్లోనే మేము చాలా ఫ్రంట్కి అయితే వచ్చేసామండి. అక్కడ ఎయిర్పోర్ట్కి సంబంధించింది మ్యూజియము ఏవో ఉంటాయి కదా, నాకు అంతగా ఐడియా లేదు కానీ అక్కడ ఉంటుందండి చికెన్ సూప్ వచ్చేసి. ఇంతకుముందు గ్లాస్ వచ్చేసి 30 రూపీస్ అండి. ఇప్పుడైతే 60 చేశారండి. కానీ ఎక్కువ క్వాంటిటీలో ఇస్తారు. అలాగే చికెన్ కూడా ఎక్కువ క్వాంటిటీలో వేస్తారండి. ఒక గ్లాసు ఒకరు తాగాలంటే ఎక్కువగా అనిపిస్తుంది మనకి, హెవీగా అనిపిస్తుంది. వీళ్ళ దగ్గర సూప్ వచ్చేసి మన రెస్టారెంట్లో ఉండే సూప్లా వాటర్లా అయితే ఉండదండి, చాలా తిక్కుగా ఉంటుంది. అందుకో ఏంటో తెలియదు కానీ హెవీగా అనిపిస్తుంది. వీళ్ళ దగ్గర చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయండి, కానీ ఈ చికెన్ సూపే ఎక్కువ తీసుకుంటారు. సో ఈవినింగ్ 6 to 8 వరకునే ఉంటుందండి.
అమ్మమ్మ గారి కూతురులాగా ఉంది కదా.
ఆ గుర్రం పైన ఉన్న అమ్మాయిని చూసి మా అబ్బాయి అమ్మమ్మ గారు అమ్మాయిలా ఉంది కదా అమ్మ అంటున్నాడు కదండి. సో అమ్మమ్మ గారు అమ్మాయి అంటే ఎవరు అనుకుంటున్నారు? అమ్మ మాట ఛానల్ ఉంది కదా జయ గారు, ఆవిడని మా అబ్బాయి అమ్మమ్మ గారు అంటాడు. సో వాళ్ళ అమ్మాయి సంజ ఉంది కదా, ఆ సంజలాగా ఉంది అమ్మ అని చెప్తున్నాడండి. సో ఆవిడని చూడడానికి సేమ్ సంజ గారిలాగే కనిపించింది నాకు కూడాని. ఆ గుర్రం అక్కడక్కడ రౌండ్ వేసినందుకు 100 రూపీస్ అంటండి. ఇలా 2-3 రౌండ్స్ అయితే వేశారు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అన్నట్టుగా. ఇద్దరు అయితే 100 అంట, సింగిల్ అయితే 50 రూపీస్ అని చెప్పేసి అయితే ఎక్కించుకుంటున్నారండి. కానీ పిల్లలందరికీ ఎక్కాలని అనిపించినప్పటికీ కూడా కొంతమంది పిల్లలకి ధైర్యం సరిపోక వాళ్ళ ఫాదర్ని కానీ మదర్ని కానీ అయితే వాళ్ళతో పాటు ఎక్కించుకుంటున్నారండి. సో చూసారు కదా, మేము అక్కడి నుంచి కొంచెం ఫ్రంట్కి అయితే వచ్చాము. ఇక్కడంతా కూడా మురుకు వాటర్ అయితే వచ్చేస్తుందండి. మొత్తం చూసారు కదా, ఒక గాడిలా అయితే పడిపోయింది. సో ఇటు నుంచి అటు వెళ్ళాలంటే చాలా భయం వేసింది. వీడియోలో చూస్తే అంత లోతుగా అనిపించలేదు కానీ చాలా లోతు అయితే ఉందండి. ఒక్కొక్కసారి అయితే సడన్గా అలలు వచ్చేస్తున్నాయి. సో మేము ఇక్కడి నుంచి చాలాసేపు ట్రై చేసాము అటు వెళ్ళడానికి, కానీ చాలా భయం వేసిందండి. సో ఒక్కొక్క టైంలో అనుకోకుండా వస్తుంది, అలా వచ్చినప్పుడు ఇదంతా కూడా వాటర్ వచ్చేస్తుంది. అందుకే భయంగా అనిపించి ఇంకా అటు పక్కకైతే వెళ్ళలేదండి. సో వెళ్దాం అనుకున్నాము కానీ ఇంక వెళ్ళలేకపోయాము. అలాగే ఇక్కడ ఇసుకలో గవ్వలు దొరికాయండి. సారీ, గవ్వలు కాదు, ఇవి ఏంటి అంటారు, ఆలచిప్పలు అంటారండి పెద్దవైతే. మరి ఇవి కూడా ఆలచిప్పల్లాగే ఉన్నాయి.
నా ఒళ్ళు కట్టే వేసుకుంటున్నారు కదా, ఏ ఆడుకుని గవ్వలు అంటారు.
మన ఇంట్లో ఓన్గా దొరికితే పెట్టుకోవచ్చు కదా.
ఊరుకో, గవ్వలు ఇంట్లో ఉంటే మంచిదని పెట్టుకుంటున్నారు ఇప్పుడు.
కానీ మా మమ్మీకి తెలియదు కదా.
తెలదు, చిన్నదే చిన్నపిల్ల.
ఈ గవ్వలు నా దగ్గర లేవు.
పెట్టుకుంటే నేను ఒక పెద్ద హోల్ చేసి అందులో పెట్టాను సీక్రెట్ గా.
సన్నీ వాళ్ళ మమ్మీ అయితే అవి ఇంట్లో ఉండకూడదు, పాడే అవి ఎందుకు నీకు అనేసి అన్నారండి. సో ఇప్పుడు మనం లక్ష్మీదేవికి 108 గవ్వలతో పూజ చేసుకోవాలని గవ్వలు కొనుక్కుని ఇంట్లో పెట్టుకుంటున్నాము.
నా చిన్నతనంలో మామిడికాయ తొక్క చెక్కాలన్నా, బీరకాయ తొక్క, అరటికాయ తొక్క ఏది చెక్కాలన్నా కూడా ఇప్పుడులా పీలర్లు ఏమి ఉండేవి కాదండి. ఆలచిప్ప అరగదీసి దానికి హోల్ చేసి దాంతో చెక్కుకునేవారు. మరి అప్పుడు కూడా ఆలచిప్పలు అయితే ఉండేవి. ఇక్కడ వచ్చేసి సన్నుబాబు కేకులు చేశాడు చూడండి. పెద్ద కేకు, చుట్టూతా కప్పు కేకులు అంట. సో వాడికి డాగ్స్ అంటే ఎంత ఇష్టమోనండి. బీచ్లో ఎవరు డాగ్ తీసుకొచ్చినా కూడా వెళ్ళిపోయి వాటితో అయితే ఆడేస్తాడు. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అంతేకాదండి, ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోలు చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.